అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు వారు మాట్లాడేదానికి ప్రత్యక్షానికి నేను మాట్లాడతా ఈ సమయాన్ని నా జనరల్ సమయానికి తీసేయండి ఇక ఆయన ఉక్రేషమైందో నా ఉక్రోషమైందో ప్రజలు చూసే వాళ్ళ రాష్ట్రంలో ఎందుకు అంతగానో ఆవేశపడ్డాడో ఎందుకు మళ్ళీ జైలు జీవితం గుర్తు చేసుకుంటున్నాడో చెర్లపల్లి జైలు జీవితం వారికి అనుభవం కాబట్టి మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటున్నట్టున్నాడు పాపం మళ్ళీ ఎక్కడ ఎట్లాగా వస్తా వస్తాం అనుకుంటున్నాడేమో మళ్ళీ అక్కడికే అనుకుంటున్నాడు గుర్తు చేసుకుంటున్నాడు అధ్యక్ష మా జ్ఞాపకాలు మాకుంటాయి వారి జ్ఞాపకాలు వాకుంటాయి నాకు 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 కూడా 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 నేను చెప్తా కానీ వాళ్ళందరికీ నాకు కూడా చెంచల్ కూడా గుర్తుంది అధ్యక్ష ఎందుకంటే తెలంగాణ ఉద్యమం కొరకు జైలు పోయిన అనుభవాలు ఆయన చెల్లపల్లే గుర్తుంటుంది అధ్యక్ష ఆయనకు అదే గుర్తుంటుంది అధ్యక్ష పాపం మల యాద్ చేసుకుంటుండు మళ్ళా యాద్ చేసుకుంటున్నాడు అధ్యక్ష ఎంత క్రోశంగా మాట్లాడి కూర్చో అధ్యక్ష అధ్యక్ష వారు గొప్పలు చెప్తారు సూర్యాపేట రైస్ మిల్లులో దొంగతనం చేస్తే సూర్యాపేట మిల్లర్స్ పట్టుకొని సూర్యాపేట రైస్ మిల్లులో ఎవరిని చెట్టు కట్టేసిరో కూడా సూర్యాపేట చిన్న పిల్లగాని నిక్కరేసుకున్న పిల్లగాని అడిగినా చెప్తారు అధ్యక్ష మిగతా వివరాలు మా వెంకటరెడ్డి గారికి ఒక రెండు నిమిషాలు సమయం ఇస్తే వాళ్ళది ఎంత గొప్ప చరిత్రను ఎప్పుడెప్పుడు ఏమేం చేసిరో తాతలు ముత్తాతల నుంచి మొత్తం లెక్క చెప్తాడు అధ్యక్ష ఈయన చరిత్ర సార్ ఈయన చరిత్ర సార్ ఈయన గ్రామానికి చెందిన ఈయన గ్రామానికి చెందిన మదన్ మోహన్ అని మాజీ సమితి ప్రెసిడెంట్ హత్య కేసులో ఏ టూ అధ్యక్ష అలాగే ఏ టూ అధ్యక్ష ఆ మర్డర్ కేసులో ఇంకో